శ్రీ సత్యసాయి వందవ జన్మదిన కార్యక్రమాలను ఇ- ఇరు రాష్ట్రాల్లో నవంబర్ పదిహేను నుండి ఇరవై నాలుగో తేదీ వరకు ఘనంగా నిర్వహించడం జరుగుతోందని శ్రీ సత్యసాయి సేవా సంస్థల అఖిల భారత అధ్యక్షులు నిమిష్ పాండ్యా అన్నారు. హైదరాబాద్ అంబర్పేట శివన్ రోడ్లోని శ్రీ సత్యసాయి సేవా సంస్థలో విలేకరుల సమావేశం నిర్వహించారు.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సత్యసాయి శత జయంతి ఉత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతున్నాయన్నారు. శ్రీ సత్యసాయి అందరినీ ప్రేమించండి, అందరినీ సేవించండి అనే సూక్తి ద్వారా ప్రతి ఒక్కరూ ఆ పిలుపు ద్వారా సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుందన్నారు. శ్రీ సత్యసాయి జన్మదినం నాడు రాష్ట్ర మంత్రులే కాక కేంద్ర మంత్రులు కూడా వస్తున్నారని తెలిపారు. అంతేకాకుండా శ్రీ సత్యసాయి జన్మదినాన్ని పురస్కరించుకుని రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహించడంపై హర్షం వ్యక్తం చేశారు. అంతేకాకుండా కేంద్ర ప్రభుత్వం వంద రూపాయల నాణ్యంపై సత్యసాయి ప్రతిమను ముద్రించిన నాణాన్ని విడుదల చేస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీ సత్య ట్రస్ట్ కన్వీనర్ హెచ్జే దొర, జాతీయ రాష్ట్ర సమన్వయకర్తలు, రాష్ట్ర అధ్యక్షులు పాల్గొన్నారు.
Om Shri Sai Ram. I offer my humble salutations at the Divine Lotus Feet and a very warm welcome to all my brothers and sisters here. Uh, welcome to Shivam, the abode of Bhagwan Shri Sathya Sai Baba in Hyderabad. Uh, it's a very lovely place where Bhagwan himself has physically come many, many times during his physical form. And for all of us, this is a very pious and very uh, place of pilgrimage when we come here. I'm happy to inform you that as my brother Shesh, uh, Shesh Rao, as Sheshgiri brother has mentioned, he is a member of my trust here, very senior person. And uh, we've all gathered here today in this beautiful place of Shivam because the Sathya Sai Seva organization is on the anvil of celebrating the centenary celebration of the advent of Bhagwan Sri Sathya Sai Baba. As you know, Bhagwan Sri Sathya Sai Baba is a world-renowned phenomenon whom all the followers call as Bhagwan, and uh, he's been known throughout the world for his very simplistic message on spirituality and the path of service which he professed very, very strongly to entire mankind. I think that many, the world knows him today as an avatar, which really enhanced the value of man by telling man that man is a very important creation. The most beautiful creation is a human being. And the search of God, the search of spirituality, really is a search to go within man and not outside. Baba believed that for today's world, the mankind must follow the path of service, unconditional service, a service which is without any claim of doership. He believed that man's destiny is very big. Man's destiny is not uh, ordinary. Bhagwan used to always say, human being's destiny is not khana, pina, sona, marna. Human birth is for something very high. And the most beautiful thing that Baba always mentioned to all of us was that all human beings are one. They are being joined by the same divinity.
మీ అందరినీ ఇక్కడ కలుసుకోవటం, అది కూడా ఒక అద్భుతమైనటువంటి శివం మందిరంలో కలవటం చాలా ఆనందకరంగా ఉన్నది. భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి శత జయంతి ఉత్సవాలలో భాగంగా ఉత్సవాలను నభూతో నభవిష్యతి అన్న రీతిలో నిర్వహించడానికి తగినటువంటి ప్రణాళిక రచన, నిర్వహణ బాధ్యతలను పంచుకోవడం, వాటిని ఒక దిశానిర్దేశం ఇవ్వటం అనుగుణంగా అన్ని రాష్ట్రముల యొక్క అధ్యక్షులందరినీ కూడా సత్యసాయి సేవా సంస్థల వారిని ఇక్కడ పిలవటం జరిగింది. వారందరికీ తెలంగాణ రాష్ట్రం ఆతిథ్యం ఇవ్వటం, ఈ పవిత్రమైనటువంటి శివం ప్రాంగణంలో ఈ రెండు రోజుల సమావేశం నిర్వహించటం, ఇది చాలా గొప్ప విశేషమైనటువంటి. ఈ శత జయంతి ఉత్సవాలను నిర్వహించడంలో ప్రధానమైనటువంటి పాత్ర ఈ ఉభయ రాష్ట్రాలు స్వీకరించడం, వాటితో పాటుగా వచ్చేటువంటి లక్షలాది మంది భక్తులు వస్తారన్నటువంటి ఆలోచన గత అనుభవాల దృష్ట్యా సుమారుగా వన్ పాయింట్ ఫైవ్ మిలియన్ అంటే సుమారు పదిహేను లక్షల మంది భక్తులు పుట్టపర్తి వచ్చేస్త వస్తారని, వచ్చి ఆ పది నుంచి పదిహేను రోజుల పాటు జరిగేటువంటి ఆ ఉత్సవాలలో వారు కూడా పాల్గొంటారని ఒక అంచనా వేయటం, వారికి తగినటువంటి కిచెన్స్, వంటశాలలు, ఉండటానికి తగినటువంటి అవకాశాలు, టెంపరరీ అకామిడేషన్ లాంటి వాటి నిర్వహణ, వాటికి తగినటువంటి ప్రణాళిక మొత్తం కూడా ఇక్కడ రచించడానికి తగిన ఏర్పాట్లు చేయడం జరిగింది. అంతేకాకుండా అనేక మంది విదేశీ భక్తులు కూడా ఇక్కడికి రావటానికి సుమారుగా తొమ్మిది జోన్స్గా ఉన్నటువంటి ప్రపంచ గ్లోబల్ కౌన్సిల్ అనేటువంటి శ్రీ సత్యసాయి సేవా సంస్థలో ప్రతి జోన్ నుంచి కూడా ఒక వెయ్యి మంది వరకు కూడా భక్తులు వస్తారని, వాళ్ళు ఏర్పాట్లు చేసుకుంటున్నారని ఒక వార్త రావడంతో దానికి అనుగుణంగా ఇంతమంది ఓవర్సీస్ భక్తులు ఇండియాలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల నుంచి, అన్ని కేంద్రపాలిత ప్రాంతాల నుంచి కూడా భక్తులందరూ పుట్టపర్తికి తరలి రావటం, ఇది వాళ్ళ జన్మలో ఒక అద్భుతమైన ఘట్టము. ఇంతవరకు ఇందాక నిమిష్ పాండ్యా గారు చెప్పినట్టుగా the history of mankind has never witnessed such a magnificent moment in the life, because సజీవంగా మానవాకారంలో భగవంతుడు అందరితో ఉండటం, అన్ని సేవా కార్యక్రమాలు చేయటం, సేవయే పరమావధిగా నీ అందరికీ ఒక మార్గదర్శకంగా ఏర్పాటు చేయటం, దిశానిర్దేశం చేయటం, భక్తి అంటే అదొక అద్భుతమైనటువంటి కార్యక్రమంగా లేదంటే ఒక ఒక ఒరవడిగా చేయటమే కాకుండా ప్రతి ఒక్క భక్తుడు కూడా ప్రజాసేవలో లీనమవ్వాలని, తో తనతో ఉన్నటువంటి తోటి మానవులోనే భగవంతుని యొక్క విశ్వస్వరూపాన్ని చూడాలని అనేటువంటి ఒక నాంది స్వామి స్వయంగా పలకటం, తన పద్నాలుగో ఏటనే సత్యసాయి సేవా సంస్థల కింద శ్రీకారం చుట్టడం, ఇది చూసుకుంటూ పోతే పుట్టపర్తిలో నిర్మించినటువంటి ప్రశాంతి నిలయం కూడా ఇదే సందర్భంలో సెవెంటీ ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ చేసుకోబోతున్నది. ప్రశాంతి నిలయం డెబ్బై ఐదు సంవత్సరాలు ఆ, కంప్లీట్ చేసుకోబోతున్నది. అది ఒక అద్భుతమైన ఘట్టం అయితే, ఈ అవతార కార్యక్రమం ఒక వంద సంవత్సరాల, ఆ, ఉత్సవాలు జరుపుకోవటం అనేటువంటి మరో, మరొక అద్భుత కార్యక్రమం అయితే, అన్ని విభాగాలలో బాల వికాస్ అనేటువంటి విద్యా విభాగం కానివ్వండి, ఆధ్యాత్మిక విభాగం కానివ్వండి, సేవా విభాగంలో అనేక కార్యక్రమాలు ఇందాక, ఆ, ఆల్ ఇండియా అఖిల భారత అధ్యక్షుల వారు సూచించినటువంటి కార్యక్రమాలతో పాటుగా ఇంకా అన్ని ఆరు వేల గ్రామాల్లో గ్రామ సేవ, ప్ర-, భారతదేశ వ్యాప్తంగా ఆరు వేల గ్రామాలని దత్తత తీసుకొని వాటిలో గ్రామ సేవా కార్యక్రమాలు నిర్వహించడం, వాటన్నిటికీ సమాహార స్వరూపంగా రెండు వేల ఇరవై ఆరులో ఆ, ఆ గ్రామాల నుంచి ప్రతినిధులను పుట్టపర్తి తీసుకొని రావటం, అక్కడ ఒక మోడల్ విలేజ్ యొక్క నిర్మాణం చేయటం, ఇంటర్నేషనల్ అంతర్జాతీయ సేవా కాన్ఫరెన్స్ అక్కడ నిర్వహణ చేయడానికి ప్రణాళిక వేయటం, వీటన్నిటి కూడా ఇక్కడ శివంలోనే నాంది పలకటం జరిగింది. ఇది ఒక అద్భుతంగా ఉంటుంది. ఈ రోజు నుంచి నవంబర్ ఇరవై ఆరు వరకు, అంటే ఈ బర్త్డే ప్లస్ నెక్స్ట్ బర్త్డే వరకు పుట్టపర్తిలో కోలాహలంగా ఉంటుంది. ఆ కోలాహలంలో మీరంతా కూడా భాగస్వాములు అవ్వాలని, మీరందరూ కూడా చక్కగా వచ్చి అన్నింటిలో పాల్గొనాలని, మీలో కూడా ఆ సేవాభావాన్ని, భక్తి భావాన్ని అందులో, అందులో స-, స్వామి సన్నిధిలో మీరు చేసేటువంటి ప్రతి ఒక్క కార్యక్రమం కూడా.